ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఖురాన్ షరీఫ్లోని 98వ సూరా అల్ బయ్యనా. ఇది మదీనాలో అవతరించింది. ఈ సూరాలో 8 ఆయతులు ఉన్నాయి, ఒక రుకు ఉంది. ఈ సూరా యొక్క అర్థం గ్రంథ తిరస్కారులు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. లం యఖూనిల్ లజీన కఫరు మిన్ అహ్లిల్ కితాబి వల్ ముష్రికీన మున్ఫక్కీన హత్తా తాతీహిముల్ బయ్యన. రసూలుం మినల్లాహి యత్లు సుహుఫుం ముతహ్హర ఫీహా ఖుతుబుం ఖయ్యిమ. ఈ మూడు ఆయతుల యొక్క వివరణ అర్థము. పుస్తకదారులు యూదులు, క్రైస్తవులు మరియు ముష్రికులు సత్యాన్ని వదిలి తమ తప్పుడు విశ్వాసాలతో ఉండేవారు. వారికి స్పష్టమైన సాక్ష్యం వచ్చేదాకా అల్లా నుంచి ఒక దూత వస్తారు, పవిత్రమైన పత్రాలు తెస్తారు. దూత అంటే ఇక్కడ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, పత్రాలు అంటే ఖురాన్ షరీఫ్ యొక్క ఆయతులు. దీని ఈ మూడు ఆయతుల వివరణ. అల్లా చెప్పిన అల్ బయ్యనా అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన చేత ఇచ్చిన ఖురాన్ షరీఫ్. అల్లా ప్రజలకు సత్యాన్ని తేటతెల్లం చేశారు. ప్రవక్త గారు రాకముందు ప్రజలు విభిన్న మతాలతో ఉన్నారు. ఎవరికి నిజమైన ధర్మం తెలియదు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ఒక వచనం. ఆయన ఖురాన్ను ప్రజలకు విడమర్చి విడమర్చి చెబుతారు. అది పాపము లేని పవిత్రమైన వహీ. వహీ అంటే ఇక్కడ సమాచారం. వమా తఫర్రఖల్ లజీన ఊతుల్ కితాబ ఇల్లా మిన్ బాది మా జాఅతుహుముల్ బయ్యన. ఈ పత్రాలలో సత్యమైన నియమాలు ఉన్నాయి. ఖురాన్లో అల్లా యొక్క ధర్మ నియమాలు ఉన్నాయి. నిజం, న్యాయం మరియు సరైన సమాచారం. ఇది పూర్వపు పుస్తకాలలోని తప్పులను సరిచేసిన సాక్ష్యం. పూర్వపు పుస్తకాలు అంటే ఇక్కడ తౌరాత్, ఇంజీల్, జబూరు. వమా ఉమీరు ఇల్లా లియాబుదుల్లాహ ముఖల్లిసీన లహుద్దీన్ హునఫా వయుఖీముస్సలాత వయుతూనజ్ జకాత వజాలికా దీనుల్ ఖాయిమా.
పుస్తకదారులు, యూదులు, క్రైస్తవులు తేటతెల్లమైన సాక్ష్యం వచ్చిన తర్వాత విభజనకు గురి అయ్యారు. దీని వివరణ: ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాకముందు వారు తాము సత్యంలో ఉన్నారని అనుకున్నారు. కానీ ప్రవక్త గారు వచ్చిన నిజమైన మార్గాన్ని చూపిన తర్వాత కూడా చాలా మంది అహంకారంతో సత్యాన్ని తిరస్కరించారు. దాంతో వారు విభజనకు గురి అయ్యారు. కొందరు విశ్వసించారు, మరికొందరు తిరస్కరించారు. ఇన్నల్లజీన కఫరు మిన్ అహ్లిల్ కితాబి వల్ ముష్రికీన ఫీ నారి జహన్నమ ఖాలిదీన ఫీహా ఉలాయిక హుమ్ షర్రుల్ బర్రియహ్. వారికి ఈ జ్ఞానం మాత్రమే ఇవ్వబడింది. అల్లాను నిజాయితీగా పూజించండి, ఆయనను ఎవరిని భాగస్వాములు చేయకండి, నమాజ్ను స్థాపించండి, జకాత్ ఇవ్వండి. ఇదే సత్యమైన ధర్మం. వివరణ: ఇస్లాం యొక్క మూల స్తంభాలు ఇవే. తౌహీద్, అల్లా ఒక్కడే, నమాజ్ చదవాలి, జకాత్ ఇవ్వాలి. ఇవన్నీ పాటిస్తేనే వారు రుజుమార్గంలో ఉన్నట్లు. ఇన్నల్లజీన ఆమను వ ఆమిలుస్సాలిహాత్ ఉలాయిక హుమ్ ఖైరుల్ బర్రియహ్. పుస్తకదారులు మరియు ముష్రికులు, అవిశ్వాసులు జహన్నంలో ఉన్నవారు, ఎప్పటికీ అక్కడే ఉంటారు. వీరే చెడ్డవారు. వివరణ: అల్లా యొక్క సందేశాన్ని తెలుసుకుని కూడా తిరస్కరించిన వారు, అహంకారంతో సత్యాన్ని వదిలి వారు శాశ్వత నరకానికి పాత్రులు అయ్యారు. అల్లా వారికి శిక్ష నిర్ణయించాడు. జజావుహుం ఇంద రబ్బిహిం జన్నాతు అద్నిన్ తజ్రీ మిన్ తహతిహల్ అన్హారు ఖాలిదీనా ఫీహా అబదా రజియల్లాహు అన్హు వరజు అన్హు జాలిక లిమన్ ఖషియా రబ్బహ. విశ్వాసం ఉంచిన వారు, మంచి సత్కార్యాలు చేసిన వారు, వారే ఉత్తమ జీవులు. వివరణ: ఈమాన్ మరియు మంచి పనులు కలిపి చేసే ప్రజలు. హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, అల్లాహ్కి అత్యంత ప్రియమైన వారు ఖైరుల్ బర్రియహ్ అంటే మంచి పనులు చేసే ముస్లింలు. వారి ప్రతిఫల దినం నాడు అల్లాహ్ వద్ద నుండి స్వర్గపు వనాలలో దాని క్రింద నదులు ప్రవహిస్తూ ఉంటాయి. వారు అక్కడ ఎప్పటికీ ఉంటారు. అల్లాహ్ వారిపై సంతోషంగా ఉన్నాడు, వారు అల్లాహ్పై సంతోషంగా ఉన్నారు. ఇది అల్లాహ్ భయపడే వారికి జన్నత్.
ఇబ్నే కసీర్ వివరణ. ఇది విశ్వాసులు పొందే మహా బహుమానం. జన్నత్లో శాశ్వతంగా సుఖంగా ఉంటారు. అల్లా యొక్క తృప్తి మరియు నిత్య ఆనందం. ఇది ఈ సూరా యొక్క పూర్తి వివరణ. ఇంకొక వీడియోలో ఇంకొక సూరా యొక్క అర్థంతో కలుద్దాము ఇన్షా అల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.